హాయ్ అండి అందరికీ. ఈరోజు బీరకాయ ములక్కాయ కర్రీ చేస్తున్నాను, చూద్దాం రండి. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని దానిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేయాలి. దానిలో తాలింపు గింజలు కొంచెం వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసి మొత్తం కొంచెం బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేంపుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మునక్కాయ ముక్కలు వేసి యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఆయిల్లో అయిన తర్వాత బీరకాయ ముక్కలు యాడ్ చేయాలి. బీరకాయ ముక్కలు కూడా మొత్తం మంచిగా కలిపేలాగా కలుపుకొని ఉడికించాలి. మునక్కాయ అన్నీ కలిపిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. మొత్తం కలుపుకోవాలి కలిసేలాగా. పసుపు ఉప్పు వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలి, మొత్తం కలిసేలాగా. కలిసిన తర్వాత ఒకసారి మొత్తం ఉడికించుకోవాలి. మళ్ళీ కొంచెం వాటర్ అదే సరిపోతుంది, బీరకాయలో వాటర్ వస్తుంది, అందుకే మనం వాటర్ యాడ్ చేయవసరం లేదు. ఆ వాటర్తోనే ఉడుకుతుంది మునక్కాయలు కూడా. కొంచెం ఉడికిన తర్వాత మధ్యలో కారం యాడ్ చేసుకోవాలి మనకు సరిపడినంత. నేను పచ్చిమిర్చి కొంచెం వేసాను కాబట్టి కారం కొంచెం వేసుకుంటున్నాను, మీరైతే చూసుకొని వేసుకోవచ్చు ఎంత పడుతుందో అంత. ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం తిప్పుకోవాలి. తర్వాత ఒకసారి మళ్ళీ తీసుకొని చెక్ చేసుకోవాలి సరిపోయిందా లేదా అని, కలిసిందా లేదా అని కూడా. మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. కొంచెం బాగా మెత్తగా ఉడికేదాకా చూసుకోవాలి. మునక్కాయ కూడా ఉడికిందా లేదా కూడా చెక్ చేసుకోవాలి.